ఈరోజు ఈ వీడియోలో అయితే పొటేళ్లకు రూమ్ అయితే వేశాం. చూడండి ఎలా ఉందో రూము. రూమ్ అంటే అదే ఇనపగడ్డలు దాంతో ఒక పట్టకట్ట అయితే వేసాం వాళ్ళకు చలికి తట్టుకోవడానికి, ఎడారిలో ఉండడానికి. చూడండి ఎలా ఉందో. వీటికైతే ఇప్పుడైతే ఆహారం అయితే పెట్టేసాం. షేర్ అంటే అదే గోధుమలు అంటాం మనము, అవి వాటర్ అయితే పెట్టేసాం. చూడండి ఎలా ఉన్నాయో పొట్టేళ్ళు. ఒక్కొక్క పొట్టేలు అయితే ఇప్పుడైతే కన్నా వంద నుంచి నూట ఇరవై దినార్లు అయితే పడుతుంది. అదే మన ఇండియా డబ్బులు వచ్చేసి ఏడు వేల నుంచి అయితే ముప్పై ఐదు వేల వరకు అయితే పడుతుంది. ఇక్కడైతే వర్క్ చేసేదానికైతే ఒక మనిషి అయితే కంపల్సరీగా అయితే కావాలి. ఈ మనీ అన్న అని చెప్పిన కదా ఇంతకుముందు వీడియోలో కింద పడినాడని ఉన్నాడు, ఆయన అయితే చూపిస్తాను చూడండి. ఇదే ఆ రూమ్ అయితే వాటికి పొట్టేళ్ళకైతే చూడండి ఎలా ఉందో. అదో ఆయన మనీ అన్న అంటే చాలా అంటే చాలా కష్టపడతాడు ఈ ఎడారిలో. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.